పల్లె నా చామంతి బంతి పూతోటలే పూసే అమ్మ నీ కోసం. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, సింగారి బతుకమ్మ ఉయ్యాలో.
నమస్కారం. వేములవాడ నియోజకవర్గ పట్టణ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అలాగే దసరా శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలని రాజరాజేశ్వర స్వామిని కోరుకుంటున్నాను.
ముందుగా మా వేములవాడ శాసనసభ్యులు, ప్రియతమ నాయకుడు, ప్రభుత్వ విప్ ఆది సినిమా గారికి, యువ నాయకులు ఆది కార్తిక్ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ వివిధ పార్టీల అధికారులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, వేములవాడ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆనందదాయకంగా ఈ సద్దుల బతుకమ్మ మరియు దసరా పండుగ జరుపుకోవాలని. బతుకమ్మ అంటేనే పువ్వుల పండుగ ఇది. మహిళలందరూ కూడా ఒక చోట చేరి సద్దుల బతుకమ్మ పండుగ అంగరంగ వైభవం నిర్వహించుకుంటారు. వారందరికీ కూడా మహిళలందరికీ సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధి మా సినన్న గౌరవనీయులు ఆది సినన్న గారు శరవేగంగా వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నందుకు వారికి మా దంపతుల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు.